నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను ఆదిత్య అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎట్ ద సేమ్ టైం తెలుగు ఇండస్ట్రీలో ఎంత అవుతుందో చూస్తూనే ఉన్నాం మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మంత ప్రముఖ నిర్మాత నటికుమార్ గారు సార్ నడికి మరి విషయాలు తెలుసుకుందాం సార్ నమస్కారం సార్ జానీ మాస్టర్కి సంబంధించినటువంటి అంశం మనం చూస్తూనే ఉన్నాం దాదాపుగా ఈ వ్యవహారం ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది ఒక వార్త అయితే వినిపిస్తుంది మరి ఐదు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి అంశం ఇప్పుడు అనూహ్యంగా తెర మీదకి రావడానికి రీజన్ ఏంటి మీ సోషల్ మీడియా తీసుకొచ్చి ఉంటుంది మీ సోషల్ మీడియా ఐదు సంవత్సరాల క్రితం ఉంది ఇప్పుడు ఉంది ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగిందో ఏంటో ఎవరికీ తెలియదు జానీ మాస్టర్ ఏం చేశాడు ఏం జరిగింది ఏంటో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక డిఫరెంట్ డిఫరెంట్ చెప్తున్నారు యాజ్ రిపోర్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ పోలీస్ రిపోర్ట్ కరెక్ట్ గా తెలుస్తుంది పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది ఆ అమ్మాయి చట్టం తన పని తను చేసిపోతుంది యాజ్ రూల్ ప్రకారం కంప్లైంట్ ఇచ్చింది రూల్ ప్రకారంగా చాంబర్ కంప్లైంట్ ఇచ్చింది చాంబర్ రూల్ ప్రకారంగా ఆయన అందాక సెస్మెంట్ చేశారు ఆ ఈ కేసు చేరిన దాకా ఆయన పక్కన పెట్టారు అలాగే జనసేన పార్టీ ఆయన పక్కన పెట్టారు ఈజ్ అ క్లియర్ అంతకన్నా చట్టాన్ని మన చేతిలో తీసుకోవాలి చట్టం ఎవరి వాళ్ళు ఉంటారు అయితే నేను ఒకటి నేను ఒకటి ఏమన్నానంటే జానీ మాస్టర్ అవ్వచ్చు ఆ అమ్మాయి అవ్వచ్చు రెండు వేల పద్దెనిమిది నాడు పోలీస్ స్టేషన్ లేవా గవర్నమెంట్ లేదా లేకపోతే ఛాంబర్లు లేవా లేకపోతే ఫెడరేషన్ లేవా ఈరోజు అప్పుడు దాకా ఇప్పుడు ఆగి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఏవైనా విభేదాలు వచ్చాయా ఐదు సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లోని మీరు రిలేషన్షిప్లో ఉన్నారా లేరా లేకపోతే మీరు అస్టిడెంటా కాదని నేను అనగట్లా మీకు వేధింపులు అప్పటి నుంచి అంటే మీరు ఎందుకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వలేదు రెండు వేల పద్దెనిమిదిలో చాంబరు గవర్నమెంట్ ఒక సబ్మిట్ చేసిన రిపోర్ట్ లో ఆ రోజు ఆడపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ సిటీఎంస్ ఉండాలి అక్కడ ఆల్రెడీ మేనేజర్ ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్ నియర్ బై పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలి ఆడ కానిస్టేబుల్స్ ఉండాలి మొక్క కానిస్టేబుల్స్ ఉండాలి అదే డే నైట్ షూటింగ్ అయితే కంపల్సరీ అక్కడే ఉండాలి అనేది మేము ఒక రూల్ పాస్ చేసి గవర్నమెంట్ కూడా పెడితే గవర్నమెంట్ కూడా ఆ ఆచరణలో పెట్టింది ఆ నియర్ పోలీస్ స్టేషన్ అయితే మేనేజర్ కంప్లైంట్ ఇవ్వాలి ఒకవేళ పోలీసు రాకపోతే మీరు ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పెట్టేసి హండ్రెడ్ పెట్టచ్చు మరి మీకు అన్ని సేఫ్టీలు ఉన్నాయి కదా అంతమంది జనం ఉంటారు కదా రెండు వందల మంది షూటింగ్లో ఉంటారు కదా రెండు వందల మంది మూడు వందల మంది షూటింగ్లో ఉంటాడు హీరోలు ఉంటారు కదా మరి ఆ రోజు మీరు గట్టిగా మీరు ఏమండి నాకు ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి బయటకు వచ్చి చెప్పే ధైర్యం మీకు లేదు ఈ రోజు ఉన్న ధైర్యం ఆ రోజు ఎందుకు లేదు అంటే ఆ రోజు మనుషులు ఈ రోజు మనుషులు ఏమైనా తేడా వచ్చారా నేను అడుగుతున్నా నేనేం అడుగుతున్నానంటే ఆడపిల్లలని నేను ఒకటే చెప్తున్నా ఆడపిల్లలందరికీ కూడా ఇది నేను ఒక లెసన్ ఇది నేనేం అంటే ఆయుధం మీ చేతుల్లో ఉంది ఆది పరాశక్తిలో మనం ఉండాలి ఈరోజు మన చేతుల్లో ఫోన్ ఉంది మన చేతుల్లో మొత్తం టోటల్గా మనం కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు ఇలాంటప్పుడు మనం ఎందుకు ఎక్కడా కంప్లైంట్లు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా రెండు ఇరవై నాలుగు దాకా వెయిటింగ్ చేసి ఇప్పుడు మనం కంప్లైంట్ ఇవ్వడం ఒక్కొక్కరు చెప్తున్నారు అది డిఫరెంట్ ఎంత నిజమో ఎంత అంటే ఈ అంశానికి సంబంధించి ఎవరైతే బాధితురాల బాధితురాలుగా ఉన్నటువంటి అమ్మాయి ఈ అంశాన్ని నెల క్రితమే ఒక స్టార్ హీరో దగ్గరికి అంశాన్ని తీసుకెళ్ళిందని నెల నుంచి ఇది మధ్య నలుగుతుందని అనూహ్యంగా ఇప్పుడు బయటకు వచ్చింది అంటే గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులవద్ది అంటారు కదా పోలీస్ పోలీస్ కాకపోవచ్చు వెనకాల సపోర్ట్ వెనకాల సపోర్ట్ నేను అడుగుతుంది ఎవరు సపోర్ట్ సపోర్ట్ అంటే ఇప్పుడు ఒక అమ్మాయి కలకటాలో జరిగిన అత్యాచారానికి దేశం అంతా ఈరోజు మొత్తం దోషం అంతా కోడే కూస్తుంది దేశం అంతా సపోర్ట్ చేస్తుంది అంటే ఆమె ఎవరి సపోర్ట్ ఉంది ఎవరు సపోర్ట్ లేదు దిశ ఎన్కౌంటర్ దిశలో జరిగితే ఒక దిశకి మొత్తం టోటల్ గా కొన్ని లక్షల మంది తిరిగి వచ్చినట్టు ఎవరు సపోర్ట్ ఉంది అమ్మాయికి ఒక ఢిల్లీ ఘటన నిర్భయ ఘటన ఉంటే అక్కడ నిర్భయ జరిగితే అక్కడ కొన్ని లక్షల మంది ఎక్కడ కొవ్వతులు ర్యాలీ చేశారంటే బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంది ఆడపిల్ల అన్యాయం జరిగిందని ఒకటే ఒక సపోర్ట్ అన్యాయం జరిగిన ఆడపిల్లకి కొన్ని లక్షల మంది అండగా ఉంటారు అది మనం తెలుసుకోగాలి మనం ఐదు నిమిషాల కోసం మీరు ఈ రోజు మీ స్వార్థం కోసం మీ దాని కోసం మీరు ఈ రోజు హీరోయిన్ అయిపోదామనో లేకపోతే డాన్స్ మాస్టర్ అయిపోదామనో లేకపోతే ఏదో స్వార్థం పడి మోసగాడి చేతిలో మోసపోవడం మీద తప్పు కాదా అని అడుగుతున్నాను మోసగాడి చేతిలో మోసపోవడం మీ తప్పు కాదా సినీ ఇండస్ట్రీ అందరూ అలాంటి వాళ్ళు కాదు సినీ ఇండస్ట్రీలో మహామహుల్ హీరోయిన్లు ఉన్నారు మహామహన్ సైడ్ క్యారెక్టర్స్ ఉన్నారు నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను ఇండస్ట్రీ అంతా ఎవరో ఒకరు చేసిన తప్పుకి ఎంత ఇండస్ట్రీ తప్పు కాదు సిలం సినీ కళమతల్లి ఈ ఈరోజు ఎంతో మంది పెద్ద పెద్ద హీరోయిన్లు చేసింది అన్నీ కూడా ప్రతి దక్కన కూడా ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు మగవాడు రిలేషన్షిప్ లో మగవాడు ఏదో విధంగా అడుగుతాడు మంది హీరోయిన్లు డైరెక్టర్ పెళ్ళి చేసుకున్నారు ఎంతోమంది హీరోయిన్ హీరోలు పెళ్ళి చేసుకున్నారు ఈజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడో ఒక కలుస్తుంది అలాంటప్పుడు డ్యాన్స్ యూనియన్స్లో కూడా డ్యాన్స్ మాస్టర్లు డ్యాన్సర్లు చేసుకున్నారు ఎన్నో జరుగుతున్నాయి ఇలాంటివి మనం అవన్నీ తీసుకుంటప్పుడు మనం మీకు ఇక్కడ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా జరిగింది అంట అది జరిగిన ని మీరు రిలేషన్షిప్ మంచిగా ఉన్నారా లేకపోతే మీరు ఎప్పుడు విభేదించి ఐదు సంవత్సరాల నుంచి విభేదిస్తూ భయపడుతూ భయపడుతూ బతుకుతూ ఇప్పుడు ఎందుకు మీకు ధైర్యం వచ్చింది ఈరోజు మన అది అదే మాస్టర్ ప్రెసిడెంట్ కదా ఫెడరేషన్ అదే అదే వల్ల అదే అదే ఐదు సంవత్సరాల నుంచి అదే దామోదర్ ప్రసాద్ కదా సెక్రటరీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు డిపార్ట్మెంట్ కూడా మారలేదే ఈ రోజు వచ్చిన ధైర్యం ఐదు సంవత్సరాల ముందు ఎందుకు రాలేదు మీకు అంటే మీరు డాన్సర్ అవుదాం అనుకున్నారా దాని మీకు స్వార్థం ఉందా ఓపిక పట్టింది అనుకోవచ్చు కదా ఎందుకు ఓపిక కాదండి మనం ఒక్కటి ఒక్కటడుగుతున్నాం ఆడెవడో ఏదో అడిగాడు అని చెప్పి మన మానవ ప్రాణాలు పెడతామా అని అడుగుతున్నా మన క్యారెక్టర్ కోసం మన మాన ప్రయాణాలు లోపరుచుకుంటూ ఊరుకుంటామా అని అడుగుతున్నా ఆది పరాసక్తి మనం ఎందుకు తయారవ్వలేదు అక్కడ మీరు జరుగుతున్నప్పుడు చెప్పుతో ఎందుకు కొట్టలేదు కొట్టి నువ్వు ఇమ్మీడియట్గా గా స్టార్ హీరోకి రే ఇగో ఈ బతుకు ఇక్కడ చూడు ఇలా చేస్తున్నాడు రోగని ఎందుకు చెప్పలేకపోయావు ఇది నేను ఎందుకు చెప్తున్నా సినిమా ఇండస్ట్రీ అని అందరిని ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు మా ఇండస్ట్రీలో చీప్గా ఆహా హీరోయిన్లు అందరూ ఇలాంటే ఉంటారా ఆర్టిస్టులు అంటే సినిమా వాళ్ళు అంటే ఎంత చీప్ అనుకుంటారు సినిమా వాళ్ళు ఎవరో కూడా ఎవరో ఒకరు చేసిన తప్పక ఇండస్ట్రీలో అందరూ వాళ్ళకి పిల్లలు ఉన్నారు తల్లు ఉన్నారు క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నా అందరూ చేస్తారు క్యారెక్టర్స్ మాత్రమే చేస్తారు తప్ప అందరూ కూడా దీన్ని చెప్తున్న క్యాస్టింగ్ కౌచ్ అనేది ప్రపంచంలో ఉంది క్యాస్టింగ్ కౌచ్ అనేది మొత్తం టోటల్గా సాఫ్ట్వేర్లో ఉంది మన గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉంది ప్రతి దిక్కున క్యాస్టింగ్ కౌచ్ ఉంది మీకు ఏదో విధంగా మీరు రాత్రి రాత్రి అవతల వాడు లోబరుకోవడానికి ప్రయత్నం చేస్తాడు మోసం చేస్తున్నాడు మోసం పోతున్నాం అని తెలుసు యూట్యూబ్లో చూస్తున్నారు మొత్తం టీవీలో చూస్తున్నారు అయినా కూడా ఆ రాత్రి రాత్రి మనకు ప్రమోషన్ వస్తుందను రాత్రి రాత్రి మనకు ఏదో మొత్తం టోటల్ అందరం ఎక్కుపోతామనో రాత్రి రాత్రి వస్తుంది కానీ మీకు టాలెంట్ ఉంటేనే వస్తుంది టాలెంట్ ఉంటే ఏది ఆపవు ఇది రమేకృష్ణ గారిని తీసుకోండి ఇది ఆమిని గారిని తీసుకోండి ఇది ఖుష్బు గారిని తీసుకోండి చిన్నమాయి గారిని తీసుకొని ఉదాహరణకి ఎందుకంటే వాళ్ళు నలుగురు క్యాస్టింగ్ కౌస్ కోసం మాట్లాడారు కాబట్టి వాళ్ళు సున్నితంగా మేము తిరస్కరించాం అలాంటివి కూడా మా టైంలో ఉండేవి తిరస్కరించాం ఇలాగ జరిగిందని చెప్పారు మాది తిరస్కరిస్తే వాళ్ళ క్యారెక్టర్లు ఇవ్వడం మానేసారా వాళ్ళకి తిరస్కరిస్తే సినిమా వేషాలు ఇవ్వడం మానేశారా టాప్ హీరోయిన్లుగా టాప్ క్యారెక్టర్ ఆర్టిస్ట్లుగా ఎందుకు వచ్చారు అంటే వాళ్ళకి టాలెంట్ ఉంది కాబట్టి ఎవరు ఆపలేరు ఎవరు ఆపలేరు మన టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు అది దాన్ని ధైర్యంగా మనం చెప్పటానికి మాట్లాడటానికి మనకి మనం ఏదో వస్తుందని చెప్పి మానవ ప్రయాణాలు తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదు మన మీద ఒక్క ఒంటరిగా ఉంచి అఘాయిత్యం చేసేటప్పుడు నువ్వు ఆదిపరాశక్తి అవ్వు ఆది నీ దగ్గర ఏ ఆయుధం ఉంటే ఆయుధంతో కొట్టు నీ చేతిలో గచ్చంతలో నీ ప్రాణం మానం కాపాడుకోవడానికి ఏదైనా చేయి కానీ నీ చేతిలో మనం బెదిరిస్తున్నప్పుడు వేధింపులు చేస్తున్నప్పుడు పక్కన మనుషులు ఉన్నారు బయట మనుషులు ఉన్నారు షూటింగ్లో మనుషులు ఉన్నారు ఆ స్టార్ హీరో కూడా అప్పుడే ఉండి ఉంటాడు ఇప్పుడు మీరు నేను ఏమంటున్నా మీరు బొంబాయిలో జరిగిందని కొంతమంది అంటున్నారు జరిగినప్పుడు అక్కడ సిటీఎం ఉంటుంది అక్కడ అంటాడు ఉంటుంది అక్కడ పోలీసులు ఉంటారు మీకు అక్కడికి వచ్చి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇవ్వడం ఏంటి ఐదు సంవత్సరాల తర్వాత ఏం జరిగింది మీ ఇద్దరికి నేను అడుగుతుంది ఇండస్ట్రీ జాని మాసం ఎందుకోసం రావట్లేదు అమ్మాయిని అనుకోసం రావట్లేదు మీరు ఇండస్ట్రీ పరుగులు తీస్తున్నారు ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నారు కాజా యాక్షన్ అయిన హాఫ్ అన్ అవర్ కి అరగంట గంటలో మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేకపోయారు ఒక ఆడపిల్లగా మీకు నిజాయితీ అందరూ అందరూ అయ్యి ఉంటే ఈ రోజు మాత్రం మనం ఎందుకు కంప్లైంట్ ఆ రోజు ఐదు సంవత్సరాలు మీరు వెయిటింగ్ చేసి ఉంటారు ఓపు పెట్టి తప్పు అంటాను నేను అది తప్పు మీరు అవతలోడికి ఛాన్స్ ఇచ్చారు అవతలో మీకు ఏదో ఛాన్స్ ఒప్పుడుకి మీరు బయటకు వచ్చారు ఇది తప్పు అంటాను నేను సరే సార్ మీరు ఏదైతే ఆడపిల్ల అంటే ఆది పరాశక్తి అంటున్నారు ఈ అంశంలో స్వయాన జానీ మాస్టర్ భార్య కూడా ఇన్వాల్వ్ అయ్యింది ఆ తోటి మహిళ అయ్యుండి నా భర్తను పెళ్లి చేసుకో మతం మారంటూ నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది అని చెప్తున్నారు ఆవిడ ఒక మాట ఆమె పెళ్లి చేసుకోమని చెప్పింది ఏం చెప్పింది పెళ్లి చేసుకోమని చెప్పింది నీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకో లేకపోతే మామూలుగా రిజెక్ట్ చేయి చెప్పలేదు కదా రెండు విషయాలు ఆమె పెళ్లి చేసుకో అంటే ఇక్కడ ఒక చిన్న డబల్ మీనింగ్ ఉంది పెళ్లి చేసుకొని ఆమె చెప్పడం ఈయన వచ్చి రిజెక్ట్ చేయడండు మతం మారండు ఇవన్నీ మొత్తం మీ కాన్వర్షన్స్ ఏం ఇక్కడ ఎక్కడో బెడ్స్ కొట్టిన తర్వాత ఎక్కడో ఎక్కడెక్కడో తేడా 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 వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ అంటారా నేను ఇప్పుడు మిస్సింగ్ పోలీస్ భార్య ఇన్వాల్వ్మెంట్ అంటున్నారు అంటే మీరు అడిగిన దాని డైలాగ్ నాకు అర్థం అవుతుంది అంతే నాకేం తెలియ నేను లోన్కి వెళ్ళి చూడలేదు కనుక వాళ్ళ భార్య నిజంగా అడిగి ఉంటే ఈమె రిజెక్ట్ చేసి ఉంటే మతం మారమని చెప్పుంటే ఇక్కడ కంప్లైంట్ ఇప్పుడు ఇచ్చిన ఇరవై నాలుగులో కంప్లైంట్ ఇచ్చి ఉంటే రెండు వేల పది నుంచి రిలేషన్షిప్లో ఏ వేధింపులు అంటున్నారు మరి ఈ వేధింపులు రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వేధింపులు భార్యాభర్తలు చేస్తుంటే మరి ఆమె ఎందుకు వెయిటింగ్ చేసింది మరి ఆమె ఎందుకు ఇప్పుడు బయటకు వచ్చింది ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తారు మనం చెప్పాల్సిన అవసరం నేను మా ఇండస్ట్రీ కోసం చెప్తున్నా మా ఇండస్ట్రీ ఆడ బిడ్డల కోసం చెప్తున్నా మా అక్క జల్లు కోసం చెప్తున్నా మా అమ్మల కోసం చెప్తున్నా మా తల్లి కోసం చెప్తున్నా ఇండస్ట్రీలో ప్రతి ఆడపిల్లలు మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ గౌరవాన్ని కాపాడుకోవాలి వాళ్ళ మన వాళ్ళ గౌరవాన్ని భంగం కలగకుండా కాపాడుకోవడానికి నిలబెట్టుకోవడానికి మనం ఉండాలి కనుక మీకు ఏదో చెప్పిన క్యాస్టింగ్ కౌచ్ అనేది ప్రతి వాడు మగాడు ఏదో రూపంలో లాగాలని చూస్తాడు ఆడపిల్ల ఏదో విధంగా ఎక్కడో ఈరోజు వేషం వస్తుందో లేకపోతే ఇంకోటి వస్తుందో వద్దు పట్టకోటు కోసం పని చేసుకోవచ్చు పట్టుకోటి కోసం ఎక్కడేం చేసుకోవచ్చు ఈరోజు ప్రపంచంలో పదిహేను వేల జీతాలు బట్టల షాప్లో పని చేసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ పని చేసుకుని పాచి పని చేసుకుంటున్నారు ఇంకో పని చేసుకుంటున్నారు చదువుకుంటే చిన్న చిన్న ఉద్యోగాలు కాల్ సెంటర్లో చేసుకుని వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో వాళ్ళు సింగల్ గా తల్లిదండ్రులు తీసుకుని పల్లెటూరులో నుంచి వచ్చి తల్లిదండ్రులు పోషించుకోవడం కోసం ఎక్కడో రూముల్లో ఉంటుందో వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ఆడపిల్లలు ఆడపిల్లలు ఆదుపల శక్తి అవ్వాలి వాళ్ళు కాపాడాలి పోలీసు ఒక్కొక్క ఆడపిల్లకి ఒక పోలీస్ సపోర్ట్ చేయలేడు కనుక సిటిఎంస్ మన చేతులు అన్నీ ఉన్న ఆయుధాలు ఇచ్చారు మన చేతులు హండ్రెడ్ కాల్కి ఇచ్చారు మనకు జీపీఐ ఇచ్చారు అన్నీ ఇచ్చారు లొకేషన్స్ ఇచ్చారు అన్నీ ఇచ్చారు కనుక మనల్ని మనం కాపాడుకోగలుగుతాం ఇదే టాలీవుడ్ ఇండస్ట్రీలో గతంలో కూడా చాలా మంది అమ్మాయిలు అవ్వచ్చు హీరోయిన్స్ అవ్వచ్చు క్యారెక్టర్ ఆర్టిస్ట్లు ఎవరైనా కానీ మేము క్యాస్టింగ్ కోచింగ్ వల్ల చాలా ఇబ్బంది పడ్డామని బయటకొచ్చిన సందర్భాలు చూసాం మనం ఒక్క నిమిషం సార్ కానీ అనూహ్యంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ అమ్మాయికి అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేయడం వెనకాల రీజన్ ఏంటో అల్లు అర్జున్ గారు ఆయన క్యాజువల్గా మా క్యారెక్టర్స్ లేవు అంటున్నాం అవకాశం ఇవ్వరు అంటున్నాం మేము ఎట్టి బస్సులో మా గీత ఆర్ట్స్ మీకు అవకాశం ఇస్తుంది మీ అవకాశం కంపల్సరీ మీకు అవకాశం కల్పిస్తాం మీలాంటి వాళ్ళందరికీ మేము అవకాశం కల్పిస్తాం వాళ్ళు చెప్తున్నా తప్పేం లేదండి అంటే దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు కదా చాలా మంది బికాజ్ రాజకీయ జనసేన వర్సెస్ వైఎస్ఆర్ అసలు సంబంధమే లేదు అయినా దాని ఆమె ఆమెని ఆమె ఆల్రెడీ టాలెంటెడ్ ఉండొచ్చు ఆమె ఆల్రెడీ కొరియోగ్రాఫర్గా ఆమెకు వేషం ఇస్తాను ఆమెకు సపోర్ట్ చేస్తాను అని అది దాని తప్పేం లేదే ఇప్పుడు మా సంస్థ ఉంది మా సంస్థకు అందరినీ సపోర్ట్ చేస్తాం మేము మేము బ్రో ప్రతి ఒక్కళ్ళు చేస్తాం శాఖ మాస్టర్ చేసాం ఎంతోమంది చేసాం చేస్తాం ఆంటోనియం చేస్తాం ఎంతోమంది మాసంతో మేము షూటింగ్లు చేస్తాం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కొంతమంది అయిపోయారు న్యూ టాలెంటెడ్ న్యూ టాలెంటెడ్ కాదు ప్రతి ఒక్కరిని గౌరవించాలి ఒకప్పుడు ఎలాంటి వాళ్ళు ఇవన్నీ మనం గౌరవించాలి అందుకని నేను ఏమంటానంటే ఇక్కడనే కాదు వ్యాషన్ వాళ్ళ టాలెంట్ ఉండేటప్పుడు మనం మనం కంపల్సరీ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది దానికి అల్లు అర్జున్గా చెప్పు ఉండొచ్చు కదా దాన్ని రాజకీయంగా చూడకూడదు జనసేనలో వన్ ఆఫ్ ది మెంబర్ వన్ ఆఫ్ ది మెంబర్ అంతే తప్ప జనసేన పార్టీ అయింది కాదు ఓకే కనుక మనం అర్థం చేసుకోవచ్చు జనసేనకి దీనికి సపోర్ట్ లేదు ప్రస్తుతానికి కాకపోతే ఆయన ఎందుకంటే ఒక్కసారి ఆగిపోమని చెప్పారు ప్రస్తుతానికి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి జానీ మాస్టర్ ఈ ఇష్యూ బయటకు వచ్చి దాదాపుగా రెండు మూడు రోజులు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ బయటకు వచ్చి మరి నేను ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పిన సందర్భాలు కూడా ఎక్కడ కనిపించట్లేదు ఆల్మోస్ట్ మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని ఉన్నారు మరి ఆయన ఇలా అప్స్కండ్ అవడానికి అప్స్కండ్ అనేది ఏమిటండి వాళ్ళు పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వడానికి వెళ్తున్నారు పోలీసు వాళ్ళు ఇస్తారు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అవునాయండి ఎఫ్ఐఆర్ రిపోర్ట్ తెచ్చుకోవడం మీకేం పెద్ద గొప్ప ఏం కాదు ఎఫ్ఐఆర్ తెచ్చుకుంటారు స్టేట్మెంట్ రికార్డ్ తీసుకుంటారు అన్ని తీసుకుంటారు అన్ని విషయాలు బయటకు వస్తే త్వరలోనే బయటకు వస్తాడు కాబట్టి నేను అన్నీ నేను మాట్లాడట్లేదు ఈ విషయం కోసం నేను మాట్లాడలేదు మా ఇండస్ట్రీ సినీ కలంబ తల్లి ఎంతోమంది తీసుకొచ్చింది మరి రమ్యకృష్ణ గారు ఎంత మంది మాట్లాడారు మీరు అంటున్నారు చాలా మంది కాస్టింగ్ కోచ్ కోసం మేము ఇబ్బంది పడ్డారు మీరు ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రోజు ఆంధ్ర భాష వాడిని పట్టుకొని మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు పోలీసులు ఉన్నారు కదా ఈ రోజు మీరు చాంబర్ ఉంది కదా ఫెడరేషన్ ఉంది కదా మీరు ఎవరో పట్టించుకోలేదు ఎవరో నాట్ కరెక్ట్ ఆ అమ్మాయి ఎవరు అండి ఆ అమ్మాయి ఎవరండి ఎవరో ఈ ఈరోజు నాన్సింగ్ పోలీసులు యాక్షన్ తీసుకోలేదా డీజీపీ గారు ఇమీడియట్లీ సీరియస్ యాక్షన్ తీసుకోలేదా ఇప్పుడు ఛాంబర్ తీసుకోలేదా ఫెడరేషన్ తీసుకోలేదా డ్యాన్స్ మాస్టర్ యూనియన్ ఇమీడియట్లీ ఆయన్ని సస్పెండ్ చేయలేదా ఆమె ఏమైనా పెద్ద ఇంప్లూయన్సుడా కాదు కదా ఇప్పుడు నా నత్వాని గారు హీరోయిన్ గారు నత్వాని గారు ఎవరు వాళ్ళ దాంట్లో వేరు డిఫరెంట్ వాళ్ళ దాంట్లో మొత్తం టోటల్గా వెలనేది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక ఐపీఎస్ విలన్స్ మొత్తం టోటల్ పోలీసులు విలన్స్ ఇస్ గవర్నమెంట్ విలన్ పక్క రాష్ట్రం గవర్నమెంట్ కూడా సపోర్ట్ అయ్యాడు ఆమె ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఏమి ఆమె నలభై రోజులు ఎనభై సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు నరకయాత్రను పెట్టినా ఆమె న్యూ ఫోటోలు తీసినా ఆమె చిత్రవంశాలు గెస్ట్ హౌస్లో పెట్టినా ఏం చేసినా అక్కడ గవర్నమెంటే సపోర్ట్ లేదు కాబట్టి ఏవి చెప్పుకోలేక చేయలేక ఏ పరిస్థితి సంతకాలు ఏం కావాలంటే ఇవి పెట్టి అది ఏ విధంగా కావాలో పాపం ఆ విధంగా అమ్మాయిని చిత్రవంశాలు పెట్టి ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత నాకు న్యాయం చేయండి ఇదిగో విట్నెసెస్ ఇదిగో విట్నెసెస్ ఇదిగో జీపే లొకేషన్స్ ఇదిగో ఇక్కడ ఇది ఈ టైం ఇక్కడ ఈ టైం అన్నీ ఇస్తే ఆ ముగ్గురు ఐపీఎస్ని చరిత్ర ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ చేశారు ఏసీపీ సస్పెండ్ చేశారు సీఏ సస్పెండ్ చేశారు సర్వీస్ నుంచి కూడా సీఏ ఎప్పుడో రిలీవ్ అవుతాడు కంపల్సరీ సర్వీస్ నుంచి రిమోవ్ చేస్తారు ఎందుకంటే మీరు తెలియాలి ఒక సర్వీస్ నుంచి రిమోవ్ చేస్తే ఒక ఒక పొలిటికల్ లీడర్తో పక్క నుండి మనం ఏమైనా చెయ్యొచ్చు కాకి ఉంటే ఏంటి అని తెలియాలి అంతే అంతగా ఇంకేం కాదు కనుక మన చట్టం ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది సివి ఆనంద్ గారు అక్కడున్నా ఇక్కడున్నా ఇక్కడ ఆయనే ఉన్నారు డిపార్ట్మెంట్లో వాళ్ళే ఉన్నారు నువ్వు మీరు కంప్లైంట్ ఇవ్వకుండా ఐదు సంవత్సరాల నుంచి ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు నేను అంటాను మీరు సినిమా ఇండస్ట్రీ మీద అభండాలు వేయడం కరెక్ట్ కాదు అంటారు ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఆన్ ది స్పాట్ ఇమీడియట్గా జరగ వెళ్ళాలి కంప్లైంట్ వెళ్తే అది సీరియస్నెస్ ఉంటుంది మనం సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఇవ్వడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం ఇండస్ట్రీ నేను ఇండస్ట్రీ కోసం మాట్లాడుతున్నా వీళ్ళ విషయాల కోసం నేను మాట్లాడుతున్నా ఆడపిల్లల ఆడపిల్లల మానవ ప్రయాణాల కోసం మాట్లాడుతున్నా ఆడపిల్లల ఆడపిల్లల సెక్యూరిటీ కోసం మాట్లాడుతున్నా ఈ రోజు కలకత్తా ఇష్యూ కోసం మాట్లాడుతున్నా నిర్భయ ఇష్యూ కోసం మాట్లాడుతున్నా దిశ ఎన్కౌంటర్ కోసం మాట్లాడుతున్నా ఇంత దేశం పోలీసులు ఆర్మీ వాళ్ళందరినీ కూడా ఎన్ని చేసినా ఒకటి ఏదో జరుగుతుంది అలాంటిది మాది ఒక స్మాల్ ఇండస్ట్రీ ఆ స్మాల్ ఇండస్ట్రీలో మేము ఎంత కాపలాగా వేసినా ఏదో జరుగుతుంది కానీ దాన్ని పట్టుకోవడానికి చట్టం ఉంది న్యాయం ఉంది అన్నీ ఉన్నాయి మనం కూడా చెప్పగలగాలి చెప్పకుండా ఇండస్ట్రీ మేము చేయడం కరెక్ట్ కాదు ప్రతి ఒక్కరికి కూడా మనం చులకనైపోతున్నాం ఎవరో వచ్చి ఇండస్ట్రీలోగా హీరోయిన్ ఎలాగంటా మొత్తం ఇండస్ట్రీలో అంత అంత అంటే అంటే మాకు బాధ అనిపిస్తుంది సినిమా ఇండస్ట్రీలో మేము బతుకుతున్నాం సినిమా ఇండస్ట్రీలో మేము తింటున్నాం మీరు కూడా అందరూ కలమ్మ తల్లి మిమ్మల్ని పోషిస్తుంది అదే సినిమా ఇండస్ట్రీని చిన్న చూపు చూస్తే బాధ అనిపించే ఈ రోజు మాట్లాడాల్సి వస్తుంది సరే అంతే తప్ప ఏ ఇష్యూ కోసం నీ కాదు ఓకే సార్ వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు ఇప్పుడు చాలా మంది నెటిజన్లు మీడియా ముఖం కానీ సోషల్ మీడియా మీద అడుగుతున్న అంశం ఏదైనా ఉంది అని అంటే ఒక ఆడపిల్ల వచ్చి ఫైట్ చేస్తుంది నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు కూడా బయటికి వచ్చి నేను నువ్వు డిఫెండ్ చేసుకోవచ్చు కదా ఎందుకు డిఫెండ్ చేసుకోవట్లేదు అని అడుగుతున్నారు ఏమండి నడుస్తుంది అవును ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అవతల ఎందుకు రావట్లేదు తప్పు చేసాడు తప్పు చేయలేదు అయిన తర్వాత పోలీసు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ మనం ఏమన్నా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ మనం కాదు కదా ఇన్వెస్టిగేషన్ వాళ్ళ ఒకటే నేను అడుగుతున్నాను రైట్ మనం ఏమంటున్నాం అంటే అక్కడ ఏదుందో